Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని are and B అతిథి గృహంలో జనగామ మాజీ ఎమ్మెల్యే కొమ్మురి ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హరిబాబు గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కొమ్మురి ప్రతాప్ రెడ్డి ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచులు రవీంద్రనాథ్, అల్వాల నరసింహరావు, రాములు, పాటి శ్రేణులు పాల్గొన్నారు.
మా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి బచ్చన్నపేట కాంగ్రెస్ కమిటీ సభ్యులందరూ, మన నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ప్రతి ఒక్కరు వార్డు మెంబర్లు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి మేము అందరం చేర్యాలకు వెళ్ళి అక్కడి నుంచి ర్యాలీగా నర్సాపల్లిలో చాలా ఘనంగా ఇవాళ ప్రతాప్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ జరగడం జరుగుతుంది.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా బచ్చన్నపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాల సర్పంచులు, వివిధ హోదాలు ఉన్న ప్రజాప్రతినిధులందరూ ఈరోజు ఘనంగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకొని కేక్ కట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు మరిన్ని విజయాలు సాధించి ఈ ప్రాంత అభివృద్ధికి, మన బచ్చన్నపేట అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు కలగాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇదే విధంగా ప్రాంత కార్యకర్తలందరూ కూడా వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నాము.